వెనక్కి రా.
ఉన్నాయి మీకు ఇస్తాను.
తీసాం, అయిపోయింది సార్.
అసలు కప్పేయి ఇచ్చేయి, ఎత్తేసేయండి. మ్యాక్సిమం శాలువలు కప్పేయి, బుకేలు ఇచ్చే కార్యక్రమం ఇచ్చేసేయండి.
ఫోటో ఫోన్ వీడియో తీస్తున్నా, ఫోటో తీస్తున్నా.
Okay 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 okay.
Sir ఒక్క నిమిషం సార్, సార్ సార్ ఒక్క నిమిషం సార్. ఒకసారి ఒకసారి
అర్థమైంది అర్థమైంది.
Sir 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 sir
ఆ, ఓకే. ఆ, తీసా. ఆ, okay
sir sir sir
sir.
Sir ఓకేనా? ఓకేనా?
అంటే సబ్సిడీ సార్.
ఇంతవరకేనా మనకి?
డీప్ సీ ఫిషింగ్ వెసల్స్ అని కోటి ఇరవై లక్షలు.
ఫైవ్ ల్యాక్ ఇంతవరకేనా మనకి? మాట్లాడు అంతే కదా. ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన కింద ఈరోజు సాంప్రదాయ మత్స్యకారులకి వలలు పంపిణీ చేయడం జరిగింది. ఏడుగురికి ఈరోజు ఒక్కోటి యూనిట్ కాస్ట్ రెండు లక్షల నలభై మూడు వేల తొమ్మిది వందల రూపాయలు. అదేవిధంగా ప్రభుత్వం వచ్చిన తర్వాత మత్స్యకారులకి మళ్ళా రేపు ఒక బోట్లు కూడా ఒక పదిహేను యూనిట్లు, ఇంజన్లు కూడా పంపిణీ చేయబోతున్నాం. వీటి విలువ కూడా దాదాపుగా యూనిట్ కాస్ట్ మూడు పాయింట్ ఐదు లక్షలు అంటే యాభై రెండు లక్షల రూపాయలతోటి రేపు మా ఇవి కూడా పంపిణీ చేయబోతా ఉన్నాం. ఒకసారి చూసుకుంటే మత్స్యకారులకు ఏదైనా చేసిందంటే అదొక తెలుగుదేశం ఎన్డీఏ ప్రభుత్వంలో చేశాం. ముప్పై ఒక్క కేజీల బియ్యం ఇస్తున్నటువంటి పరిస్థితుల్లో వాళ్ళకి ఆ రోజున నాలుగు వేల ఐదు వందల రూపాయలని మనం మత్స్యకార సేవలో ఇవ్వడం జరిగింది. తర్వాత ఇప్పుడు దాన్ని ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పాం. ఇరవై వేల రూపాయలు కూడా వేటకు వెళ్లే వాళ్ళందరూ కూడా ఇవ్వడం జరిగింది. వేటకు వెళ్లే వాళ్ళు వలల్లాగి సముద్రంలో వాళ్ళు భారమైపోతుందని చెప్పి ఉద్దేశంతో యాభై సంవత్సరాలకే వాళ్ళకి పెన్షన్ సౌకర్యాన్ని కూడా కలిగించడం జరిగింది. అది రెండు వేల పంతొమ్మిది ముందే యాభై సంవత్సరాలకి మనం పెన్షన్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ విధంగా మత్స్యకారులకి బోట్లు, వలలు, అవుట్ బోర్డ్ మోటార్లు ఇవన్నీ కూడా మనం ఎప్పుడూ కూడా పెద్ద ఎత్తున ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు వాళ్ళ ట్రాన్స్పోర్ట్ కూడా నలభై శాతం సబ్సిడీతోటి ఆటోలను కూడా లబ్ధిదారులను తొందరలోనే ఎంపిక చేసి ఆటోలు కూడా పంపిణీ చేసేందుకు చర్యలు తీసుకుంటున్నాం. ఇంతకుముందు సైకిళ్లు, వలలు, అదేవిధంగా మోపెడ్లను కూడా మన ప్రభుత్వం సబ్సిడీతోటి ఇవ్వడం జరిగింది. ఏదన్నా కానీ ఈరోజు మత్స్య సంపద అనేది ప్రజల ఆరోగ్యానికి చేపలు అనేవి మంచికరమైనటువంటి భోజనం. అదే కాకుండా ఈరోజు భారతదేశాన్ని మనకి రాష్ట్రంలో విదేశీ మారక ద్రవ్యాన్ని కూడా ఈ చేపలు, రొయ్యలు వీటి ద్వారా ఎక్కువగా వస్తా ఉన్నాయి. కాబట్టి మత్స్య సంపదను ప్రోత్సహించడానికి అదేవిధంగా సముద్రంలో సీవీడ్ పెంపకానికి కూడా ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉంది. దీన్ని నేను మత్స్యకారులకు కూడా ఆసక్తి ఉన్నటువంటి వాళ్ళు సీవీడ్ పెంపకం ద్వారా భవిష్యత్తులో మరింత ఆదాయాన్ని పొందేదానికి అవకాశాలు ఉంటాయి. మీరు పూర్తిగా ఈ వీటన్నిటికీ మనం మారి ఎక్కువగా సంపద సృష్టించుకోవాల్సిన అవసరం ఉంది. దీంతో పాటు కూడా మనకి మత్స్యకార సొసైటీలకు కూడా చెరువుల మీద ఆ రోజు హక్కులు కల్పించడం జరిగింది. ఆ మత్స్యకార సొసైటీల వాళ్ళకు కూడా మత్స్య చేపలు పెంపుకోవటం, ఆదాయాన్ని పెంపించే విధంగా మీరు చర్యలు తీసుకోవాలని చెప్పేసి మీరు భాగస్వాములు కావాలని చెప్పి కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటాను.